శుభోదయం. Telugu Telusukundama ఛానల్కి స్వాగతం. నేను చెప్తూ ఉన్నటువంటి వ్యాకరణ పాఠాల్లో ఇవాళ మీరు తెలుసుకోవాల్సినటువంటి సంస్కృత సంధుల గురించి. ముందుగా ఒక మాట, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరూ దయచేసి మీ అభిప్రాయాలు కూడా తెలియచేస్తే నాకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇప్పుడు మనం పాఠంలోకి వస్తే ఇవాళ నుంచి మనం సంస్కృత సంధులు కొన్ని చెప్పుకుందాం. సంస్కృత సంధులన్నిట్లో మీకు ముఖ్యంగా వచ్చేటటువంటివి నాలుగు సంధులు. అవి Savarna Deergha Sandhi, గుణ సంధి, వృద్ధి సంధి, యణాదేశ సంధి. ఇంకా చాలా ఉన్నాయి. వాటిల్లో మీకు నైన్త్ వరకు వచ్చేటటువంటి వ్యాకరణ కార్యాలలో ఈ నాలుగు ముఖ్యంగా చెప్తారు. కాబట్టి మొట్టమొదట మనం Savarna Deergha Sandhi గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. Savarna Deergha Sandhi సూత్రం ఇక్కడ రాశాను చూడండి. ఆ ఈ ఊ అరువులకు సవర్ణములగు అచ్చులు పరమగునప్పుడు వాని దీర్ఘములు ఏకాదేశమగును. ఇది సూత్రం. అంటే ఈ పద ఈ సంస్కృత పదాలలో అంటే తెలుగులోకి తెచ్చుకున్నటువంటి సంస్కృత పదాలు అని అర్థం. ఇక్కడ సంస్కృత సంధులంటే మనం తెలుగులోకి తెచ్చుకున్నటువంటి సంస్కృత పదాలకి జరిగేటటువంటి సంధులు. మనం తెలుగులోకి తెచ్చుకున్నటువంటి సంస్కృత పదాలని తత్సమాలు అంటాం, అంటే సంస్కృత సమాలు. వాటిలో అచ్చులకి జరిగే సంధులు. వాటిలో ఆ ఈ ఊ రోలకు అంటే ఆ ఈ ఊ అరు అనే అచ్చుతో చివర ఉన్నటువంటి పదాలకు సవర్ణములగు అచ్చులు పరమగునప్పుడు అవే అచ్చులు మళ్ళీ పక్కన రెండో పదంలో వస్తే వాని దీర్ఘములు ఏకాదేశమగును. ఏ అచ్చు ఉంటే ఆ అచ్చు యొక్క దీర్ఘం ఆదేశంగా వస్తుంది. అంటే సంస్కృత పదాలలో అకారం చివర ఉన్న పదానికి మళ్ళీ అకారంతో ప్రారంభమయ్యే పదమే పరంగా ఉన్నప్పుడు ఆ రెండింటికి బదులుగా అకారం యొక్క దీర్ఘం ఆ వస్తుంది. అలాగే రెండు పదాలలో ఇకారం ఉన్నప్పుడు ఇకారం యొక్క దీర్ఘం ఈ ఆదేశంగా వస్తుంది. రెండు పదాలలో ఊ ఉన్నప్పుడు ఉకారం యొక్క దీర్ఘం ఊ ఆదేశంగా వస్తుంది. రు ఉన్నప్పుడు రు వస్తుంది.
ఇప్పుడు సవర్ణములంటే అర్థమైంది కదా. సవర్ణములంటే అటువంటి అక్షరాలే, ఒకేలాంటి అక్షరాలని. ఇక్కడ ఆ ఈ ఊరులుంటే రెండో పదంలో కూడా ఆ ఈ ఊరులు ఉండాలి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఆ ఈ ఉ అరు అన్నప్పుడు అవి హ్రస్వాలు అవ్వచ్చు, దీర్ఘాలు అవ్వచ్చు. వీటిలో మనం తెలుగులో ఉండే అకార ఏకార ఉకార సంధుల్ని కలపకూడదు. అక్కడ అకారము అంటే అత్తు అంటే అక్కడ ఆ హ్రస్వం, ఇత్తు అంటే ఈ హ్రస్వం, ఉత్తు అంటే ఉ హ్రస్వం. ఇక్కడ హ్రస్వం అవ్వచ్చు, దీర్ఘం అవ్వచ్చు. ఇవి రెండు సంస్కృత పదాలు, అక్కడ అవి రెండు తెలుగు పదాలు. ఈ వీటికి ఉండే ముఖ్యమైనటువంటి తేడా అది. అది గ్రహించి ఏ సంధి అన్నది గుర్తించాలి మీరు. ఇప్పుడు చూడండి, సో సంస్కృత పదాల్లో తెలుగులోకి తెచ్చుకున్న సంస్కృత పదాల్లో ఆ ఈ ఊ రూలు చివరున్న పదాలకి మళ్ళీ అవే అచ్చులతో ప్రారంభమయ్యే పదాలు గనక పరమైతే ఆ రెండింటికి బదులుగా రెండు పదాల్లో ఉండే అచ్చుకి బదులుగా దాని దీర్ఘం ఆదేశంగా వస్తుంది. ఏకాదేశం అవడం అంటే రెండు అచ్చుల స్థానంలో ఒక అచ్చు రావడం అని అర్థం. ఇక్కడ చూడండి, ఇప్పుడు మొట్టమొదట అకారానికి ఉదాహరణ తీసుకుందాం. దేశాభిమానము అన్న పదం విడదీస్తే దేశ అభిమానము. ఇందులో దేశ మొదటి పదం, చివరిన అకారం, మళ్ళీ పక్కన అకారమే పరంగా ఉంది. సంధి జరిగినప్పుడు ఈ రెండు అకారాలకి బదులుగా దీర్ఘం ఆ వచ్చింది, దేశాభిమానం. అలాగే దేవ ఆలయం, ఇక్కడ దేవాలో అకారం, ఇక్కడ ఆలయంలో ఆ దీర్ఘం. ఇలా ఉన్నప్పుడు కూడా ఈ రెండు అచ్చులకి బదులుగా వాటి స్థానంలో ఆ ఆదేశంగా వస్తుంది, దేవాలయము అవుతుంది. అలాగే మహా అరణ్యం, ఇక్కడ విడదీసినప్పుడు మహా అన్నప్పుడు ఇక్కడ దీర్ఘం, ఇక్కడ అరణ్యం హ్రస్వం. ఈ రెండింటికి బదులుగా మళ్ళీ దీర్ఘమే వచ్చి ఆ అని వచ్చి మహా అరణ్యము అవుతుంది. అర్థమైంది కదా? ఇప్పుడు అకారంలో మొట్టమొదటి ఇది వివరంగా మీరు తెలుసుకుంటే మిగిలిన మూడింటికి కూడా మీరు తేలిగ్గా అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు మొదటి పదంలో అకారం, రెండో పదంలో అకారం, ఒక్కొక్కసారి హ్రస్వం ఉంది, ఒక్కొక్కసారి దీర్ఘం ఉంది. సంధి జరిగినప్పుడు ఈ రెండు అచ్చులకి బదులుగా అకారం యొక్క దీర్ఘం ఆ ఆదేశంగా వస్తుంది. తర్వాత ఇకారం ఉదాహరణలకి రండి. కవి ఇంద్రుడు, కవీంద్రుడు. కవి అని ఉన్నప్పుడు కవిలో చివరన ఇకారం, ఇంద్రుడులో ఇకారం. ఈ రెండింటికి బదులుగా సంధి జరిగినప్పుడు ఇక్కడ ఇకారం పోయి ఇక్కడ ఇకారం పోయి ఈ వస్తుంది, దీర్ఘం వస్తుంది, కవీంద్రుడు. అలాగే భూమి ఈశుడు, ఇక్కడ ఇకారం ఉంది, ఇక్కడ దీర్ఘమైన ఇకారం ఉంది. ఈ రెండింటికి బదులుగా మళ్ళీ ఈ అనేటటువంటి వచ్చే దీర్ఘమే ఆదేశంగా వస్తుంది. అప్పుడు భూమీశుడు అయింది. అలాగే గౌరీశ్వరుడు, మహీషుడు, మహీంద్రుడు ఇలాంటి పదాలన్నీ రెండు చోట్ల ఇకారం ఉండి వాటిలో సంధి జరిగినప్పుడు వాటి యొక్క దీర్ఘం ఈ ఆదేశంగా వస్తుంది. ఇవి ఇకారానికి ఉదాహరణలు. తర్వాత ఊ అరువుల్లో కూడా ఇదే విధంగా సంధి జరుగుతుంది. వాటిని గురించి మనం తెలుసుకుందాం. ఇప్పుడు చూడండి, ఉకారానికి రుకారానికి జరిగేటటువంటి సంధి. ఇప్పుడు భానోదయము అన్న పదం, భాను ఉదయము అని విడదీస్తాం. భానులో చివరిన ఉకారము, ఉదయములో మొదట ఉకారము. ఈ రెండింటికి బదులుగా ఊ వస్తుంది, వచ్చి భానోదయము అవుతుంది. అలాగే గురు ఉపదేశము, రెండు చోట్ల ఉకారం, ఈ రెండింటికి బదులుగా ఊ వస్తుంది, గురూపదేశము. వధూ ప్లస్ ఉక్తము, ఇక్కడ దీర్ఘం ఉంది వధూ అన్నప్పుడు. ఇక్కడ ఈ ఊకి బదులుగా ఈ ఊకి బదులుగా ఊ వస్తుంది, మళ్ళీ వధూక్తము అవుతుంది. చూశారు కదా. ఇప్పుడు ఈ ఉదాహరణల్ని బట్టి విడదీసినప్పుడు మనం చివరన ఒక్కొక్కసారి హ్రస్వం ఉండొచ్చు, దీర్ఘం ఉండొచ్చు. అలాగే రెండో పదంలో హ్రస్వం ఉండొచ్చు, దీర్ఘం ఉండొచ్చు, అదే అచ్చు పరంగా ఉంటుంది. ఆ రెండింటినీ పో తొలగించి వాటి స్థానంలో ఆ అచ్చు యొక్క దీర్ఘం ఆదేశంగా వస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, పితృ రుణము, ఇక్కడ రుకారము, ఇక్కడ రుకారము, ఈ రెండు చోట్ల ఉండేటటువంటి రూల స్థానంలో అరూ ఆదేశంగా వస్తుంది. కాబట్టి ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను. ఆ ఈ ఉ అరువులకు అంటే ఆ ఈ ఉ అరువులుతో అంతమయ్యేటటువంటి చివర ఉన్నటువంటి సంస్కృత పదాలకి మళ్ళీ అవే అచ్చులతో పరమయ్యేటటువంటి సంస్కృత పదాలు ఉంటే ఆ రెండింటికి బదులుగా వాటి దీర్ఘాలు వస్తాయి. అంటే అకారంతో ప్రా చివర ఉన్న పదానికి మళ్ళీ అకారంతో ప్రారంభమయ్యే పదం పరంగా ఉన్నప్పుడు అది హ్రస్వమైనా సరే దీర్ఘమైనా సరే ఆ అనే దీర్ఘం మాత్రం ఆదేశంగా వస్తుంది రెండింటి స్థానంలో. అలాగే ఈ ఇకారం చివర ఉన్నటువంటి పదానికి మళ్ళీ ఇకారంతో ప్రారంభమయ్యే పదమే పరంగా ఉన్నప్పుడు రెండింటికి బదులుగా ఈ ఆదేశంగా వస్తుంది. అలాగే ఉ ఉకారంతో ప్ర చివరున్నటువంటి పదాలకి మళ్ళీ ఉకారంతో ప్రారంభమయ్యే పదం కనుక పరంగా ఉంటే రెండింటికి బదులుగా ఊ వస్తుంది. అలాగే రుకారం చివర ఉన్న పదానికి మళ్ళీ రూతో ప్రారంభమయ్యే పదం పరంగా ఉంటే రెండింటికి బదులుగా రూ వస్తుంది.
ఇలా ఆ ఈ ఊ రూలకి హ్రస్వాలు కానీ దీర్ఘాలు కానీ అవే అచ్చులతోటి మళ్ళీ రెండో పదం పరంగా ఉంటే ఆ రెండు అచ్చుల స్థానంలో వాటి దీర్ఘాలు ఆదేశంగా వస్తాయి. ఇవి సంస్కృత పదాలకి జరుగుతాయి. విడదీసినప్పుడు మనం రెండు పదాలు సంస్కృత పదాలు అవ్వాలి, రెండు పదాలలో ఒకే అచ్చు ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. ఇవి వేరు. తెలుగు సంధుల్లో అకార ఎకార ఉకార సంధులు వేరు. అక్కడ కేవలం మొదటి పదంలో చివరన హ్రస్వమైన అకారం కానీ ఇకారం కానీ ఊకారం కానీ ఉంటుంది, వాటికి సంధి జరుగుతుంది. ఇక్కడ ఆ ఈ ఊ రూలు నాలుగు ఉంటాయి. ఆ నాలుగు కూడా హ్రస్వాలు అవ్వచ్చు, దీర్ఘాలు అవ్వచ్చు, రెండు పదాలు సంస్కృత పదాలు అవ్వాలి. సంధి జరిగినప్పుడు ఈ రెండు పదాల్లో ఉండే అచ్చుకి బదులుగా దాని యొక్క దీర్ఘం ఆదేశంగా వస్తుంది. అది అన్నమాట అక్కడికి ఇక్కడికి ఆ రెండింటిని కలిపి మాత్రం కన్ఫ్యూజ్ కాకండి. కాబట్టి ఇప్పుడు ఇది బాగా అర్థమైంది అనుకుంటాను. దీని తరువాత మనం గుణసంధి గురించి వివరంగా తెలుసుకుందాం. ఇది కనుక మీకు బాగా నచ్చినట్లయితే మీ మిత్రులతో షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.